Hi friends, welcome back to our channel Ismart Uma talks. మనకి రేపు అమావాస్య అండి, ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య రోజు అనమాట. అందులోనూ సోమవారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు ఏ పరిహారం చేసినా, ఏ కోరిక కోరుకున్నా 100కు 1000% ఖచ్చితంగా తీరుతుంది. మనకేంటంటే సోమవారం రోజున కూడా కలిసి రావటం కాబట్టి ఈ అమావాస్యని దీన్ని ఏంటంటే సోమావతి అమావాస్య అంటారు. కాబట్టి చాలా విశిష్టమైనటువంటి రోజు. మీరేం చేస్తారంటే, మీకు మందార చెట్లు ఉంటా ఉంటాయి కదా ఇళ్ళ ముందర, మనకి చాలా మందికి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా పూజలో మందార పూలు అనేవి ఖచ్చితంగా వాడతారు కాబట్టి ప్రతి ఒక్కరికి మందార చెట్టు ఉంటుంది. ఒకవేళ మందార చెట్టు మీకు లేకపోతే కనీసం పక్కనిళ్ళల్లో ఉన్నా సరే పర్వాలేదు, ఇబ్బంది లేదు. మందార చెట్టు కనబడితే మీరు ఈ చిన్న పని చేయండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి ఇళ్లల్లో రకరకాలైనటువంటి సమస్యలు ఉంటా ఉంటాయి అన్నమాట. అది ఆర్థిక సమస్యలు కానీ, అప్పుల సమస్యలు కానీ, ఇట్లా ఏదో ఒక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ ఏ ఉన్నా సరే రేపు మీరేం చేస్తారంటే చక్కగా ఉదయాన్నే లేచి ఇల్లును శుభ్రం చేసుకొని చక్కగా వాకిలి ముందల ముగ్గులు వేసుకొని మీరు శివాలయానికి వెళ్ళి, మీకు కుదిరితే శివాలయానికి వెళ్ళి, శివుడు ఏంటంటే అభిషేక ప్రియుడు అనమాట. శివుడు మనకు శివునికి ఏంటి నీళ్లతో అభిషేకం చేసిన, పాలతో అభిషేకం చేసిన, పండ్లతో అభిషేకం చేసిన, పంచామృతంతో అభిషేకం చేసిన, మనకి ఆ ఏది శక్తి లేని వాళ్ళు కనీసం నీళ్లతో అభిషేకం చేసినా కూడా ఆ శివుడు ఎంతో పొంగిపోతాడనమాట. అంటే శివుడు అంత అభిషేక ప్రియుడు. మనం అలా అభిషేకం చేసి ఏ కోరిక కోరుకున్నా సరే ఖచ్చితంగా తీరుతుందనమాట. అట్లాగా చక్కగా మీకు చేతనైనంత వరకు మీ స్తోమతకు తగ్గట్టుగా శివునికి అభిషేకం చేసి ఒక చెంబుడు నీళ్లు పోసినా పర్వాలా. అలా చేసేసి మీరు శివుడి ముందల మారేడు దళం ఉంటది కదా, ఆ మారేడు దళం ఆ ఆకుని ఒక పత్రాన్ని అక్కడ శివుడి ముందల అట్లా పెట్టి రండి. అలా చేయటం వల్ల మీ మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకవేళ మీకు శివాలయానికి వెళతానికి కుదరకపోతే ఇంట్లోనైనా సరే చక్కగా ఆ శివుని పటానికి గంధము కుంకుమలతో అలంకరించుకొని 4 మందార పూలైనా సరే, 4 మందార పూలైనా సరే, మన చెట్టు పూలైతే ఇంకా మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటది అనమాట. 4 లేవు రెండే ఉన్నాయి అనుకోండి, 2 మందార పూలైనా సరే చక్కగా శివుని పటానికి సమర్పించి, లక్ష్మీనారాయణుల ఫోటో ఉంటే లక్ష్మీనారాయణులు కూడా చక్కగా గంధము కుంకుమలతో అలంకరించి ఆ పటాలు పక్క పక్కన పెట్టుకొని మీరేం చేస్తారంటే పిండితో చేసినటువంటి ప్రమిదలు, బియ్య పిండితో చేస్తారు కదా ప్రమిదలు, అలా ప్రమిద చేసి పిండితో దీపారాధన, అందులో నూనె పోసి ఒత్తులు వేసి వెలిగించి అలా పిండి దీపారాధనలు తమలపాకు మీద ఈ పిండి దీపారాధనను ఉంచండి. అలా ఉంచి మీరు ఏ కోరిక కోరుకున్నా సరే మీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. చాలా మంది అనుకుంటా ఉంటారు, మా దగ్గర డబ్బు ఉంది కానీ మేము ఇల్లు కట్టుకుందామంటే కట్టుకోలేకపోతున్నాం, మాకు టైం కలిసి రావట్లేదు. కొంతమందికి మాకు స్థలాలు ఉన్నాయి కానీ మేము ఇల్లు కట్టుకోవాలంటే కట్టుకోలేకపోతున్నాం. అది కోరికలాగా కొంతమందికి అలా నిలబడిపోయిద్ది అనమాట. ఎన్నో అనుకుంటారు, అన్నీ ఉంటాయి కానీ చేయలేరు అనమాట ఆ పని. ఎందుకంటే మనకు కాలం కలిసి రాదనమాట. ఏదో ఒకటి అడ్డుపడతా ఉంటాయి, ఏదో ఒకటి ఎప్పటికప్పుడు మొదలు పెడదాం అనుకుంటే అట్లా ఏదో ఒకటి. కొంతమందికి ఏమో అసలు డబ్బులు లేక ఇబ్బంది పడతాము. ఇలాగా ఏదన్నా అప్పు తీసుకొచ్చుకొని కట్టుకుందామని ఏంటంటే మనకు కాలం కలిసి వస్తే ఏంటంటే ఆ టయానికి ఏదో ఒక రూపంలో డబ్బు అనేది కలిసి వచ్చింది అనమాట. కలిసి వచ్చినప్పుడు అసలు ఊహించకుండా జరుగుతాయి కొన్ని పనులు. అసలు కట్టుకునే ఆలోచన లేని వాళ్ళేమో కట్టేసుకుంటారు, కొంతమంది కట్టుకుందాం అనుకున్నా కూడా ఏదో ఒక రకంగా అడ్డుపడతాయి. డబ్బున్నా అన్నీ ఉన్నా కూడా అదేదో అంటారు చూడండి, అన్నీ ఉన్నాయి అల్లుడి నోట్లో శని ఉంది అన్నట్లుగా డబ్బున్నా అన్నీ ఉన్నా కొంతమందికి ఏంటంటే ఆ పనులు కొన్ని కొన్ని వెనక్కి పోతా ఉంటాయి. అలాగా ఆ అడ్డంకులన్నీ పోవాలంటే మీరు చక్కగా ఈ సోమవారం రోజున, ఈ అమావాస్య రోజున ఇట్లా దీపారాధన చేసి మీరు మందార చెట్టు ఉంటుంది కదా, మందార చెట్టు ఆకుని ఒక పెద్ద ఆకుని, చిన్న చిన్న ఆకులు కాకుండా ఒక పెద్ద ఆకుని తీసుకొని దాని మీద దుమ్ము అలా ఉంటుంది కదా, శుభ్రంగా కడుక్కోండి. కడుక్కొని మీరేం చేస్తారంటే ఆ మందార ఆకు మీద కొంచెం ఒక స్పూను గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు కొంచెం బెల్లం ముక్క ఆ మందార ఆకు మీద పెట్టండి. పెట్టి ఇది ఎక్కడ చెయ్యాలి ఈ పరిహారం, మీరు గుళ్ళో చేయండి, శివాలయంలో కానీ, శివాలయం దగ్గరలో లేకపోతే ఆంజనేయ స్వామి గుడి ఉంటది కదా, ఆంజనేయ స్వామి గుళ్ళోనైనా చేయండి, ఇంట్లో మాత్రం చేయొద్దు. అలాగా వెళ్ళి చక్కగా ఇంకా ఆకు మీద ఏం లేదు, సింపుల్గా ఒక స్పూన్ గోధుమలు కొంచెం బెల్లము పెట్టేసేసి అక్కడ ఆ దేవుడి విగ్రహం ముందర, శివుడైతే శివుడు, లేకపోతే ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామి విగ్రహం ముందర పెట్టేసేసి మీ మనసులో కోరికని చెప్పుకోండి. ఒక 10 కోరికలు చెప్పుకోవద్దు, ఒకటే కోరిక చెప్పుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరిక, మేము ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే మాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, లేదా మేము బాగా సంపాదించుకోవాలి, మాకు అప్పుల సమస్యలు తీరిపోవాలి, ఇట్లా మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక చెప్పుకొని ఇక మీరు ఆకును అక్కడే వదిలేసి రండి, తీసుకురావద్దు. ఇక ఆ గోధుమలు మనకేమన్నా పక్షులు ఏరుకొని తినొచ్చు, ఆ గింజలు ఏదన్నా ఆవులు కానీ ఏమన్నా ఉంటే బెల్లం తినొచ్చు, లేకపోతే అక్కడ చూసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా పెడతారు, ఇబ్బంది ఏం లేదు. ఇక మనం దాన్ని తీసుకొని రావద్దు ఇంటికి, ఇక మీరు మామూలుగా ఇంటికి వెళ్ళిపోయింది. ఇలా చేయటం వలన మీకు ఖచ్చితంగా మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఏదేదైతే అడ్డుపడుతున్నాయో, మీకు ఏ కోరికైనా సరే, ఒక ఇల్లనే కాదు, కొంతమంది గవర్నమెంట్ జాబుల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగా గవర్నమెంట్ జాబులు రావటం కానీ ఇట్లా ఏ కోరికైనా సరే అనుకున్నది ఖచ్చితంగా తీరుతుంది అనమాట. ఎందుకంటే చాలా శక్తివంతమైన రోజు. అలాగే వచ్చేసి దీనికి తోడుగా ఇంకొక చిన్న పరిహారం ఉంటుంది, అది కూడా చేయండి. ఇది కూడా మందారాకుతోటే చేయాలి. మందారాకుని చక్కగా ఒక మందారాకుని తీసుకొని దాన్ని కూడా శుభ్రం చేసుకొని, ఒకవేళ ఇది మేము చేయలేము, బయటికి వెళ్ళి మేము చేయలేము, ఇంట్లో ఉండే ఏమన్నా చెప్పండి అని మీరు అంటే కనుక ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను చెప్పే పరిహారం, ఒక మందారాకుని తీసుకొని, మనకేంటంటే బెజ్జాలు కానీ అలా ఏమీ లేకుండా ఉన్నటువంటి ఒక పెద్ద మందారాకుని తీసుకొని ఆ మందారాకు మీద ఎర్ర కందిపప్పు ఉంటాయి చూడండి, మామూలు కందిపప్పు కాకుండా ఎర్ర కందిపప్పు, ఆ ఎర్ర కందిపప్పుని ఒక స్పూను ఆ మందారాకు మీద పెట్టేసేసి మీరు శివుడి ముందర పూజ చేసుకున్న తర్వాత అక్కడ ఆ పూజలో ఈ మందార ఆకు మీద కందిపప్పు పెట్టినటువంటి ఆకును కూడా అక్కడ ఉంచేసేయండి. మీరు ఒక నైట్ను అది అక్కడే ఉంచేసేయండి. ఇక ఆ మందార కందిపప్పును అంతే ఉంచేసేయండి. అలా ఉంచేసేసి మీరు కోరిక చెప్పుకోండి. అంటే ఇల్లు శుభ్రం చేసుకొని శుభ్రంగా ఉన్నప్పుడు చేసుకోండి. ఎందుకంటే మనం పూజ చేస్తున్నాం కాబట్టి మనం ఇల్లు శుభ్రం చేసుకోవాలి. మనం స్నానం చేసి శుభ్రమైనటువంటి ఉతికిన బట్టలు కట్టుకున్న తర్వాత ఇలా పూజ చేసుకోవాలి. అలా చెప్పుకొని మీ మనసులో ఏ కోరికున్నా పర్వాలా, ఆ కోరికను చెప్పుకోండి. చెప్పుకొని మాకు ఇట్లా గవర్నమెంట్ ఉద్యోగం రావాలి, మేము బాగా చదువుకోవాలని చదువుకునే వాళ్ళైతే, ఇల్లు కట్టుకునే వాళ్ళైతే మేము ఇల్లు కట్టుకోవాలి, లేదా మేము బాగా డబ్బులు సంపాదించాలి, మా అప్పుల సమస్యలన్నీ తీరిపోవాలి అని అట్లాగా దండం పెట్టుకొని శివుడి ముందల ఒక కొబ్బరికాయ కొట్టుకొని, ఆ కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఆ కొబ్బరి నీళ్ళు కొంచెము ఆ శివుని పటం మీద అట్లాగా చిలకరించండి. అలా చిలకరించడం వల్ల ఏంటంటే మనం అభిషేకం చేసినట్లుగా అనమాట, అంత ఫలితం వస్తుంది, అంత పుణ్యం వచ్చింది అనమాట. మనకి ఏదన్నా గత జన్మల్లో చేసిన పాపాలు కానీ ఏ జన్మల్లో చేసినవి కూడా ఈ జన్మలో పడతా ఉంటాం కదా, సంతోషం లేకుండా, ఆరోగ్యం లేకుండా, డబ్బు లేకుండా రకరకాలుగా ఇబ్బందులు పడతా ఉంటాము. అలాంటివన్నీ కూడా పోయి మనకు కలిసి రావటానికి, మన జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని తీసేయటానికి ఇట్లా ఈ మందారాకు మీద చేసేటటువంటి మనం ఈ రెండు పరిహారాలు అనేవి బాగా ఉపయోగపడతాయి. ఎర్ర కందిపప్పు ఏంటంటే అందులో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని లాగేసిద్ది అనమాట. మందార చెట్టు, ఇక్కడ మందార ఆకును ఎందుకు తీసుకోవాలంటే మందార చెట్టు అనేది దేవతా వృక్షము. దేవతా వృక్షం కాబట్టి ఇక్కడ మందార చెట్టుని, మందార పూలని, మందార ఆకుల్ని తీసుకోవటం అనేది జరుగుతుంది. మీరు ఖచ్చితంగా పూజ చేసేటప్పుడు మందార పూలను మాత్రమే సమర్పించండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. రేపు అస్సలు మిస్ కాకుండా ఈ చిన్న పని చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఖచ్చితంగా తీరుతుంది. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చింది కదా, వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.